వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ రాజమహేంద్రవరం అర్హులైన పెన్షన్దారులకు తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తన నియోజకవర్గంలోని పలు డివిజన్లలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు పదకొండు పది ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై ఐదు నలభై ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై రెండు పదమూడు డివిజన్లలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలకు హాజరయ్యారు కాగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉదయం ఆరు గంటలకే పదకొండవ డివిజన్ విఎల్పురం పార్క్ వద్దకు చేరుకుని కలెక్టర్ ప్రశాంతి కమిషనర్ దినేష్ కుమార్ జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అతి సత్యనారాయణ అధ్యక్షులు వై శ్రీను బీజేపీ నగర ఇన్ఛార్జ్ ఎనుముల రంగబాబు తదితరులతో కలిసి అర్హులైన పెన్షన్లు అర్హులందరికీ పెన్షన్లు అందజేశారు ప్రజల శ్రేయస్సు కోరే ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే అన్నారు గత వైకాపా ప్రభుత్వం పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్తో మోసం చేసిందన్నారు కానీ తమ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన మాటకు కట్టుబడి ఏడు వేల రూపాయలు అందించడం జరిగిందన్నారు వచ్చే నెల నుంచి పెన్షన్దారులకు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు అందజేయడం జరుగుతుందన్నారు కార్యక్రమంలో కూటమి నాయకులు రెవెన్యూ నగర పాలక సిబ్బంది పాల్గొన్నారు அடிக்கென்னாண்டிங் <laughs> அக்காங்க <laughs> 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం ఐదో గంట నుంచే పండుగ వాతావరణం నెలకొంది ప్రతి పెన్షన్ దారికి కూడా మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేలు ఇవ్వడం అలాగే గత మూడు నెలల్లో కూడా నెలకి వెయ్యి రూపాయల కింద ఏడు వేల రూపాయలు ఇంటికే తీసుకువచ్చి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది గత మాదిరిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచే కార్యక్రమం కాదు ఇచ్చిన మాటకు అనుగుణంగా వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం నెగ్గిన వెంటనే ఎన్ని ఆర్థిక పరమైన సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా తీసుకొచ్చి ఏడు వేల రూపాయలు కూడా ఇప్పుడు ఇంటింటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది రాజమండ్రి సిటీలో సుమారు పాతిక వేల మందికి ఉదయం ఐదో గంట నుంచే మొదలు పెట్టారు మధ్యాహ్నం కల పూర్తి చేయాలన్నది ఒక కార్యాచరణ మరి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వారిద్దరూ వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అన్నది భారతదేశంలో ఎక్కడా లేదు మీరు ఎప్పుడు చూసుకపోవచ్చు వారిద్దరు అక్కడికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు పెన్షన్ ఐదో గంట నుంచి ఇస్తూ ఉంటుంటే వీరిద్దరూ కూడా ఆరో గంటకి వెళ్ళి ఇస్తూ ఉన్నారు వారివ్వడంతో పాటు మా అందరినీ కూడా బాధ్యతతోటి ఆరు గంటకి ఇక్కడ వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దాంట్లో భాగ్యస్వాములు చేయడం నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని మా కళ్ళతో చూసే అవకాశం మాకు కల్పించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం వాళ్ళు అయితే మాత్రం వాళ్ళ ఆనందాన్ని మాటల్లోని వర్ణించలేకపోతూ ఉన్నారు అలాగే గత ప్రభుత్వంలోని కరెంట్ ఛార్జీలు ఎక్కువ అనను లేకపోతే అనేకమైన పనికి మాలిన కారణాలు పెట్టి పెన్షన్స్ అన్నీ కూడా దూరం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాధపడకండి మీకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్నాం అధికారంలో వచ్చిన తర్వాత మీకు అన్యాయంగా పెన్షన్ తొలగించబడిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ ఇప్పించే బాధ్యత మాదన్నాం ఆ హామీ కూడా దగ్గరలోనే నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని తెలియచేస్తూ రాష్ట్ర ప్రజలను ఆలోచించమంటా ఉన్నాం గత ఐదు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరు గంటకి ఎప్పుడైనా మీకు కనబడ్డారా అసలు మీకు ఎప్పుడైనా కనబడేవాడు ఆయన ఈ ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఆరో గంటకి వారే వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారంటే ఆలోచించుకోడు ఎవరు పని పనిచేస్తా ఉన్నారు ఎవరు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించకుండా దాకొని ఆ పదవిని అనుభవించేడు అన్నది ప్రజలు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తా